భారత ప్రధాని నరేంద్ర Modi గారు ఇంటర్వ్యూలు ఇవ్వడం చాలా చాలా రేర్. ఆ మధ్య తమిళనాడుకు చెందిన తంతి అనే ఛానల్కు నరేంద్ర Modi గారు ఇచ్చిన ఇంటర్వ్యూను, అంటే ఆ సారాంశాన్ని తెలుగులోకి అనువదించి మీకు అందివ్వడం జరిగింది. ఇప్పుడు నరేంద్ర Modi గారు లేటెస్ట్గా అండి కొన్ని గంటల క్రితము ANI ఛానల్కు హిందీలో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూను తెలుగులోకి అనువదించి ముఖ్యమైన అంశాల మీద నరేంద్ర Modi గారు ఏం స్పందించారు అన్నది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అసలే లోక్సభ ఎన్నికల వేళ అత్యంత కీలకమైన అంశాలు చాలా ఉన్నాయి. మరి Modi గారు దాటవేసే సమాధానాలు చెప్పారా, సూటిగా తన మనసులో ఏముందో చెప్పారా? అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు సస్పెన్స్ ఎందుకు, Modi గారు డైరెక్ట్గా సూటిగా సమాధానం చెప్తారు. నసగడాలు ఉండవు, మెమ్మే బెబ్బేలు ఉండవు, డైరెక్ట్గా సూటిగా సమాధానం ఉంటుంది. ఎందుకంటే దానికి సంబంధించిన ప్లానింగ్ ఉంటుంది, ఎగ్జిక్యూషన్ ఉంటుంది, ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. అందుకని పర్ఫెక్ట్గా ఆన్సర్ వస్తుంది నరేంద్ర Modi గారి నుంచి. ఇక ఒక్కొక్క విషయం దగ్గరికి వస్తే అభివృద్ధికి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి నరేంద్ర Modi గారికి. డెవలప్మెంట్ అంటే Modi గారు చెప్పారు, మూడో టర్మ్ నేను మళ్ళీ వస్తాను అని చెప్పి చెప్తున్నారు కదా ప్రజలందరూ. అబ్కీ బార్ Modi సర్కార్, అబ్కీ బార్ Modi సర్కార్ అని ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్తూ ఉన్నారు. నాకు చాలా చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. నా నిర్ణయాలు ఎవరినో భయపెట్టడం కోసమో ఎవరినో తగ్గించి చూపించడం కోసమో కాదు, భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి సంబంధించిన ప్లాన్స్ నా దగ్గరున్నాయి. మూడో టర్మ్లో నేను వచ్చిన తర్వాత భారతదేశం అభివృద్ధి చెందే వేగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడమే నా లక్ష్యము. ప్రచండ వేగంతో దూసుకెళ్ళాలి అభివృద్ధి విషయంలో. దానికి సంబంధించిన ప్లాన్స్ ఉన్నాయి. ఆ ప్లాన్స్ నేను మూడోసారి వచ్చినప్పుడు ఎగ్జిక్యూట్ చేయబోతూ ఉన్నాను. ఇదనమాట Modi గారు చెప్పింది. మరి ED కేసులకు సంబంధించి ఏంటండి Modi గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము విపక్షాలలో ఉండే నాయకులను జైళ్లకు పంపిస్తోంది అని, EDని ఉపయోగించుకుంటోంది అని రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నాయి విపక్షాలు. మరి దీని మీద మీ సమాధానం ఏమిటి? ED Modi అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడడము, విపక్షాలు మాట్లాడడము, మరి దీని మీద ఏం చెప్తారు మీరు Modi గారు అని ప్రశ్న వేశారండి ANI channel journalist. Modi గారు సమాధానం చెప్పారు, బీజేపీ ప్రభుత్వం వాళ్ళని ఎవరినో విపక్షాలను టార్గెట్ చేసేదో జైళ్లకు పంపిస్తోంది అని చెప్పి ఆరోపణలు చేశారు కదా. అసలు ఆ ఆరోపణల్లో దమ్ము లేదు, ఆ ఆరోపణల్లో నిజం లేదు, ఆ ఆరోపణల్లో కనీసం పస కూడా లేదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రిజిస్టర్ చేసినటువంటి కేసుల్లో రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, సంస్థలే మ్యాక్సిమం ఉన్నాయి. రాజకీయ నాయకులను అరెస్ట్ చేసినప్పుడు పేపర్స్లో మీకు హైలైట్ అవుతుందేమో కానీ అసలు ED పెట్టినటువంటి కేసులు లిస్టు తీసుకొని చూడండి మీరు, రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు, సంబంధం లేని సంస్థలే ఎక్కువగా ఉన్నాయి. అదొక పాయింట్. రెండోది, విపక్ష నేతలు ఎంతమంది జైల్లో ఉన్నారండి? విపక్షాలను జైల్లో పెడుతున్నాడు Modi, జైల్లో పెడుతున్నాడు Modi అని చెప్పి ఏంటంటో మాట్లాడుతున్నారు కదా. ఎంతమంది విపక్ష నేతలు జైల్లో ఉన్నారు లెక్కేయండి, తీయండి.
నా దగ్గరికైతే ఎవరు వచ్చి చెప్పలేదు విపక్ష నేతలు జైల్లో ఉంటున్నారు అని చెప్పి. ఎంతమంది జైల్లో ఉన్నారు? మరి నన్ను రోజు విమర్శిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నాతో విభేదిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ జైల్లో పెట్టుకుని కూర్చుంటామా? అదేనా నా పని? కాదు కదా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఒకరో ఇద్దరో ఎవరన్నా విపక్ష నేతలు జైలుకి వెళ్ళారనుకోండి, ED పెట్టినటువంటి కేసుల లోపల, దానికి నాకేం సంబంధం? ఒకవేళ విపక్ష నేతలను జైల్లో పెట్టాలంటే మరి నేను అందరినీ జైల్లో పెట్టించాలి కదా. ఎంతమంది వెళ్ళారు అసలు జైలుకి? ఆలోచించండి. అసలు ఆ లోపలికి వెళ్ళిన విపక్ష నేత కూడా ఒక ఆయన జైల్లో కూర్చొని ప్రభుత్వాన్నే నడుపుతున్నాడు ఏకంగా. ఆయన నేను అడ్డుకున్నదేముంది, ఎవరు అడ్డుకున్నదేముంది? జైల్లో వెళ్ళి కూర్చొని పోనీ ప్రభుత్వాన్ని నడపలేనటువంటి స్థితిలో ఉన్నాడు అంటే లేదు, జైల్లో కూర్చొని ప్రభుత్వాన్ని నడుపుతూ ఎవరెవరికి ఏమేమి ఆర్డర్స్ ఇవ్వాలో ఆజ్ఞలు ఇవ్వాలో అన్నీ చేస్తున్నాడు ఆయన. జైల్లో కూర్చున్నా బయట కూర్చున్నా పెద్ద తేడా ఏమీ లేదన్నట్టుగానే వ్యవహరిస్తున్నాడు ఆయన. ఇంకేంటి సమస్య? అవన్నీ కాదండి, పాప భీతి అనేది ఒకటి ఉంటుంది మనిషికి ఉండాలి. మనిషి అనేవాడికి ఎవరికైనా పాప భీతి అనేది ఉండాలి, ఒకటి ఉంటుంది. నిజాయితీ పరులు ఎవరైనా ఉంటే అసలు వాళ్ళు భయపడ్డం ఎందుకు? నిజాయితీ పరులు ఏ కేసు పెట్టినా ఏం పెట్టినా దేనికి భయపడరు నిజాయితీ పరులు. వాళ్ళు ఆ విపక్షాల్లో ఉన్నటువంటి నేతలు ప్రస్తుతం ఆ హోంమంత్రి అమిత్ షా గారి మీద కేసులు పెట్టారు. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను. నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమిత్ షా గారు హోంమంత్రిగా ఉంటే ఆయన మీద కేసులు పెట్టి ఆయన జైల్లో పెట్టించారు. తెలుసా మీకు? ED కేసుల్లో కేవలం 3% మంది మాత్రమే రాజకీయ నాయకులు ఉన్నారు. మిగతా 97% కేసుల్లో ED కేసుల్లో రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. డ్రగ్స్ మాఫియాలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనీ లాండరింగ్, అవినీతితో ప్రమేయం ఉన్న అధికారులున్నారు. బినామీ ఆస్తులు పోగు చేసుకున్న అధికారులున్నారు. వీళ్ళందరినీ జైళ్లకు పంపించాం. జైళ్లకు పంపించకుండా బయట పెట్టమంటారా? జైళ్లకు పంపించాం. అంటే 97% ఇలాంటి వాళ్ళు ఉండి కేవలం 3% మంది మాత్రమే రాజకీయ నాయకులు ED కేసుల్లో ఉంటే దానికి గగ్గోలు పెడుతూ ఉన్నారు. పైగా నన్నేదో నిందించే ప్రయత్నం చేస్తున్నారు. అరే, నేను సీఎంగా ఉన్నప్పుడే మా అమిత్ షా గారిని జైలుకు పంపించారే వాళ్ళు, హోంమంత్రిని. మరి ఇప్పుడు ఏమనమంటారు చెప్పండి? జైల్లో కూర్చొనేమో ప్రభుత్వాన్ని నడుపుతాడు ఆయన, విపక్ష నేత. మళ్ళీ మేమేదో చేశాము, మేమేదో చేశాము, నేనేదో చేశాను, అరెస్ట్ చేయించానని మాట్లాడుతున్నారు. నిజంగా నేనే అరెస్ట్ చేయించాలనుకుంటే, అరెస్ట్ చేస్తే అసలు ఆ లక్షణమే నాలో ఉంటే విపక్ష నేతలందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టేయాలి కదా. ఎంతమంది ఉన్నారు జైల్లో? నిజాయితీ పరులకు ఎవరికి ఏ సమస్య ఉంటుందండి? ఏ పార్టీలో ఉన్నా కానీ ఏం సమస్య ఉంటుంది? నిజాయితీ లేకపోతేనే అండి ఈ భయం అనేది ప్రారంభమవుతుంది. ఇదండి నరేంద్ర మోదీ గారు ఇలా మాట్లాడారు. ఇంత స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చారు. ఎంత దమ్ముందో చూడండి సమాధానంలో. చట్టాలకు సంబంధించి ప్రశ్న వచ్చి పడిందండి మోడీ గారికి. దానికి సమాధానం ఇస్తూ మోదీ గారు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ ఏజెన్సీలు ఉన్నాయండి, సిబిఐ కావచ్చు, ED కావచ్చు, IT కావచ్చు, ఆ ఫైలింగ్ ఇతర కేసెస్ కావచ్చు, వాటెవర్ it is, ఆ ఏజెన్సీస్ను ప్రభావితం చేస్తున్నాం మేము అని కొంతమంది చెప్తున్నారే, వాళ్ళలో ఒక్క చట్టం కూడా మా ప్రభుత్వం తీసుకురాలేదు. ఈడీకి సంబంధించిన చట్టం కానీ, ఏ కేసుల్లో అయితే అరెస్ట్ అవుతున్నారో ఆ చట్టాలు కానీ, సిబిఐ కేసుల్లో ఎవరెవరైతే అరెస్ట్ అవుతున్నారో ఆ చట్టాలు కానీ, మా ప్రభుత్వం అసలు ఒక్క చట్టం కూడా తీసుకురాలా. మా ప్రభుత్వం తెచ్చిన ఒక్క చట్టం కింద కూడా వాళ్ళు అరెస్ట్ అవ్వాలా.
ఎన్నికల కమిషన్ సంస్కరణలు అది మాత్రమే మా ప్రభుత్వం తీసుకొచ్చింది. మా ఫ్యామిలీకి క్లోజ్గా ఉండే వాళ్లనే ఎన్నికల కమిషనర్లుగా చేసి ఆ తర్వాత రాజ్యసభ సీట్లు, మంత్రి పదవులు ఇస్తాము అన్న కోణంలో అంతకుముందు ప్రయత్నం చేశారు. అంటే ఏంటి, ఒక ఫ్యామిలీకి క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళే. ఆ ఫ్యామిలీ ఎవరో నేను చెప్పను, మీకు తెలియాలి ఆ ఫ్యామిలీ ఏంటో. ఆ ఒక్క ఫ్యామిలీకి క్లోజ్గా ఉండే వాళ్ళనే ఎన్నికల కమిషనర్లుగా పెట్టారు. ఆ ఒక్క ఫ్యామిలీకి క్లోజ్గా ఉండే వాళ్ళను ఎన్నికల కమిషనర్లను చేసి తర్వాత రాజ్యసభ సీట్లు ఇచ్చి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. మేము వారి స్థాయికి దిగజారి అలాంటి పనులు చేయలేదు. ఎలక్షన్ కమిషనర్లు ఎవరూ కూడా మాకు సన్నిహితంగా ఉండేవాళ్ళు కాదు, మా కుటుంబానికి సన్నిహితంగా ఉండేవాళ్ళు కాదు. అంత నిజాయితీతో అంత నిష్పక్షపాతంగా పనిచేస్తుంది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ మీద కూడా బురద జల్లుతున్నారు ఈ ప్రతిపక్షాలు. ఇంకేం చేయాలి? తర్వాత జమిలీ ఎన్నికలకు సంబంధించి Modi గారు మాట్లాడారండి. జమిలీ ఎన్నికలు అంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలోసారి, పార్లమెంట్ ఎన్నికలోసారి రకరకాలుగా ఎన్నికలు జరుగుతుంటాయి కదా. ఎప్పుడు మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు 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 ఇదే గోల ఉంటుంది. కాన్సన్ట్రేషన్ అభివృద్ధి సంక్షేమం మీద కంటే ఎన్నికల మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో ఈ గోల లేకుండా మొత్తం భారతదేశం అంతా ఒకేసారి ఎన్నికలుంటే డబ్బులు కూడా సేవ్ అవుతాయి, టైము సేవ్ అవుతుంది కదా. దీనికి సంబంధించిన చర్చ, మంచి చెడు, లాభ నష్టాలు జరుగుతున్నాయి. Modi గారు ఏమన్నారంటే దానికి మేము కట్టుబడి ఉన్నాం, ఒకే దేశం ఒకే ఎన్నికలు, ఎస్ కట్టుబడి ఉన్నాం. పార్లమెంటులో కూడా దీని మీద మాట్లాడాం, ఆల్రెడీ కమిటీ ఏర్పాటు చేశాం, కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. కమిటీకి చాలామంది ప్రజలు తమ సూచనలు సలహాలు అన్ని పంపించారు. కమిటీకి చాలా అద్భుతమైన స్పందన వచ్చింది, పాజిటివ్గా కొత్త కొత్త సూచనలతో, ఇలా చేయండి సార్, అలా చేయండి సార్, ఈ సమస్య వస్తుంది సార్, ఆ సమస్య వస్తే ఇలా సాల్వ్ చేస్తే బాగుంటుందేమో సార్, ఆలోచించండి, ఇట్లా కొత్త కొత్త సూచనలు స్పందనలు మాకు వచ్చాయి ఒకే దేశం ఒకే ఎన్నికలకు సంబంధించి. వాటిని మేము స్వీకరించాం. ఆ నివేదిక అమలు చేస్తే భారతదేశానికి చాలా ప్రయోజనం కలుగుతుంది. ఒకే దేశం ఒకే ఎన్నికలకు సంబంధించి మరింతగా విస్తృతంగా మాట్లాడి తీరతాం, అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. ఇక ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించి చర్చ అండి. ఇదే కదా ఈ మధ్య బాగా వైరల్ అయ్యింది కదండి. నరేంద్ర Modi గారి మీద దినపత్రికలు, యూట్యూబ్ ఛానల్స్ రకరకాల తమ్నేల్స్తో విషం కక్కి కక్కి వదిలారు. మన కళ్ల ముందే నిజాన్ని తొక్కేస్తూ ఉన్నారు. నిన్న కూడా రాహుల్ గాంధీ ఏదో మాట్లాడాడు ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి. ఆయన ఏదో సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసిని లాగా రాహుల్ గాంధీ. ప్రతి పార్టీ ఎలక్టోరల్ బాండ్స్ తీసుకుందండి. మొత్తం 100 రూపాయలు అనుకుంటే అందులో 48 రూపాయలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఇచ్చినటువంటి వాళ్ళు. మిగతా 52 రూపాయలు మిగతా పార్టీలకు వచ్చాయి. అందులో కాంగ్రెస్ పార్టీ ఉంది, తృణమూల్ కాంగ్రెస్ ఉంది. ఆఫ్టర్ ఆల్ ఒక రాష్ట్రంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్ లోకల్ పార్టీ, దానికే 1000 కోట్లకు పైగా వచ్చాయి ఎలక్టోరల్ బాండ్స్. దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. కేంద్రంలో సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. మరి భారతీయ జనతా పార్టీకి 6,000 కోట్లు రావడంలో వింతేముందండి? తృణమూల్ కాంగ్రెస్కే 1000 కోట్లకు పైగా వచ్చింది. కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టులు, వైసీపీ, టీడీపీ, డిఎంకే, ఆప్, ప్రతి పార్టీ అండి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారు వాళ్ళు. ఎస్బీఐ ద్వారా వచ్చాయి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారు. మొత్తం బ్లేమ్ అంతా నరేంద్ర Modi గారి మీద వేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ మీద వేస్తున్నారు, నల్లధనాన్ని ఏదో సృష్టించారు అన్నట్టుగా వేస్తున్నారు. ఎంత తప్పంటే Modi గారికి ఈ ప్రశ్న వచ్చి పడింది, సమాధానం ఇచ్చారండి Modi గారు. బహుశా ఫస్ట్ టైం చాలా లోతుగా తన అభిప్రాయాలు చెప్పారు ఎలక్టోరల్ బాండ్స్ మీద ఈ మధ్య కాలంలో మీడియాలో. ఎలక్టోరల్ బాండ్స్ పథకం మీద, అంటే Modi గారు చెప్పింది చెప్తున్నాను తెలుగులోకి అనువదించి, ఎలక్టోరల్ బాండ్స్ పథకం మీద విపక్షాలు అబద్ధాలు ప్రచారం చేయడం మొదలుపెట్టాయి, ఇంకా చేస్తున్నాయి. ఎన్నికల్లో నల్లధనాన్ని తగ్గించడం కోసమే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. దర్యాప్తు సంస్థలు అంటే ఆ సంస్థలు చర్యలు తీసుకున్న తర్వాత 16 కంపెనీలు డొనేషన్లు ఇస్తే అందులో 37% మాత్రమే భారతీయ జనతా పార్టీకి వచ్చాయి, 63% విపక్ష పార్టీలకు వచ్చాయి. అర్థం కావట్లేదు నేనేం చెప్తున్నాను? చాలామంది ఏమి చెప్తున్నారంటే దర్యాప్తు సంస్థలు వెళ్ళి కొన్ని కంపెనీల మీద కొన్ని సంస్థల మీద చర్యలు తీసుకున్నాయి, ఈడీలు కేసులు పెట్టారు, ED వాళ్ళు వెళ్ళి ఏ ఏ కంపెనీల మీద అయితే కేసులు పెట్టారో ఆయా కంపెనీలు అన్నీ భారతీయ జనతా పార్టీకి బాగా విస్తృతంగా విరాళాలు ఇచ్చాయి అని అబద్ధాలు ప్రచారం చేశారు. ఆ కంపెనీల లిస్టు తీసుకోండి, ఏ కంపెనీల మీద ఎన్ని కేసులు ఉన్నాయో లిస్టు తీసుకోండి, భారతీయ జనతా పార్టీకి వచ్చిన డొనేషన్స్ ఎన్ని ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా, ఇతర పార్టీలకు వెళ్ళినటువంటి డొనేషన్స్ ఎన్ని బాండ్స్ ద్వారా, ఏ కంపెనీల మీద అయితే ED కేసులు ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. 63% విపక్ష పార్టీలకు వెళ్ళాయి, 37% మాత్రమే బీజేపీకి వచ్చాయి. అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం? ED కేసులకు ఎలక్టోరల్ బాండ్స్కు దానికి దీనికి సంబంధం లేదు. 63% విపక్ష పార్టీలకు ఇచ్చాయి. ఏదో మేము కేసులు పెడుతున్నాము, మా మీద భయమే ఉండి ED వస్తుంది, Modi ED ఇట్లాంటివన్నీ పిచ్చవాగుడు అంతా వాగారు కదా. ఆ భయాలే ఉంటే మరి మా పార్టీకి ఇచ్చుండేవాళ్ళు కాదు, మా పార్టీకి ఇవ్వాలి కదా, ఎక్కువగా ఇచ్చుండాలి కదా, కానీ ఇవ్వలేదు. విపక్ష పార్టీలకు 63% వెళ్ళాయి. అంటే దాని అర్థం ఏంటి? ప్రజాస్వామ్యయుతంగా ఉంది. ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి ఎవరికైనా ఇవ్వచ్చు. ఎస్బీఐలో బాండ్ కొనుక్కుంటారు, ఇచ్చేస్తారు. ఎవరి మీద ఎవరు దాడులు చేయరు, ఏమీ చేయరు. నువ్వు తప్పు చేస్తే ED అయినా వస్తుంది, సిబిఐ అయినా వస్తుంది. దానికి సంబంధించి దానికి కంపెనీలకు ఎలక్టోరల్ బాండ్స్కు రాజకీయాలకు సంబంధం లేదు. తప్పు చేసిన వాడు ఎవడైనా లోపల ఉంటాడు అంతే. అవినీతి చేసేవాడని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాడు ఎవడైనా కానీ. అది వేరే సపరేట్ టాపిక్. అది ఎలక్టోరల్ బాండ్స్ కనుక లేకపోతే అధికారం కోసం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడికి వెళ్ళాలి అన్న ఆలోచన వస్తుంది ఎలక్టోరల్ బాండ్స్ లేకపోతే. ఎలక్టోరల్ బాండ్స్ సక్సెస్ స్టోరీ వెనక ఇంత పెద్ద కథ ఉంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు లోటుపాట్లు ఉండవు అని చెప్పి నేను ఎప్పుడు చెప్పట్లేదు. ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నా ప్రతి నిర్ణయం వెనక లోటుపాట్లు ఉంటాయి. వాటిని సవరించుకొని మెరుగుపరుచుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకు అవకాశాలు కూడా విస్తృతంగా ఉన్నాయి. ఎలక్టోరల్ బాండ్స్ వల్ల నల్లధనానికి అడ్డుకట్ట వేసినట్టుగా అవుతుంది. ఎలక్టోరల్ బాండ్స్ కనుక లేకపోతే నల్లధనం విచ్చలవిడిగా ఏ విధంగా చేతులు మారే పరిస్థితి ఎదురవుతుందో పాత రోజులను ఒకసారి మీరు తీసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు కనీసం ఎస్బీఐ దగ్గర డేటా ఉంది, ఎవరిచ్చారు ఏంటి అన్నది. అంతకుముందు రోజుల్లో మీకు డేటా ఉండేదా, బయటకు వచ్చేదా చూడండి, లేదు. ఆ డిఫరెన్స్ ఉంది. లోటుపాట్లు ఏమైనా ఉంటే సరి చేసుకుని ముందుకెళ్ళాలి. నేనైతే ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి నేను మద్దతు ఇస్తున్నాను. అందుకోసమే కదా మేము తీసుకొని వచ్చింది, మా పార్టీ కోసం కాదు తీసుకొచ్చింది, అందరికీ అన్ని రాజకీయ పార్టీలకు ఉపయోగపడే విధంగా తీసుకొచ్చాం అని Modi గారు అన్నారు. సో నాకు అర్థమవుతుంది ఏంటంటే అండి, Modi గారు మళ్ళీ వచ్చాక 3.0 మళ్ళీ ఎలక్టోరల్ బాండ్స్ను వేరే రూపంలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. లేదు ఈ ఎలక్టోరల్ బాండ్స్ని తీసుకొని వచ్చి మళ్ళీ దీని మీద చర్చ పెట్టి పార్లమెంటులో నేమ్స్ పబ్లిష్ చేయాలా, ఎట్లా పబ్లిష్ చేయాలి, ఏం చేయాలి, ఒక పెద్ద చర్చ పెట్టి వీటిని ఖచ్చితంగా వేరే రూపంలో తీసుకొస్తారు. Wait and see. ఇవి నల్లధనాన్ని సృష్టించవండి, ఇవి లేకపోతే నల్లధనం సృష్టింపబడుతుంది, అది మాత్రం డౌట్ లేదు. ఇక రాహుల్ గాంధీ గురించి చర్చ వచ్చిందండి. రాహుల్ గాంధీ గురించి ఏం మాట్లాడతారు ఏంటి అంటే <laughs> Modi గారు చిరునవ్వు నవ్వి, దురదృష్టకరమైన విషయం ఏంటంటే రాహుల్ గాంధీ ఏ మాటకు కట్టుబడి ఉండడు, బాధ్యతగా వ్యవహరించడు. ఈ నాయకుడి పాత వీడియోలు చూస్తే ఆయన ప్రతి ఆలోచన పరస్పరం విరుద్ధంగా కనిపిస్తుంది. దేశంలోని పేదరికాన్ని క్షణాల్లో నిర్మూలిస్తాను అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తాడు. 5-6 దశాబ్దాలుగా పరిపాలించే అవకాశం వాళ్లకే వచ్చింది, ఏం నిర్మూలించారు పేదరికాన్ని? అందుకే జనం కూడా ఆ నాయకుడి మాటల గురించి లోతుగా ఆలోచిస్తున్నారు. ఈయనేదో చెప్తాడు, ఈయనకంత సామర్థ్యం లేదు అని పక్కన పెట్టేస్తున్నారు జనం. అంతకుమించి రాహుల్ గాంధీ గురించి మాట్లాడేది ఏం లేదు అని Modi గారు అన్నారు. నిజానికి పేరు ఎత్తకుండానే మాట్లాడారు. మనకు అంటే వినే ప్రేక్షకులకు అర్థం కావాలని చెప్పి నేను ఆ పేరు ఉపయోగించాను అంతే. Modi గారు అసలు పేర్లు కూడా ఎత్తరు కొంతమందివి. ఈవెన్ కేజ్రీవాల్ పేరు కూడా ఎత్తలేదు. జైల్లో కూర్చొనే బయట వ్యవహారం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు కదా అని కేజ్రీవాల్నే అన్నారు కానీ పేరెత్తల. నెక్స్ట్ కాంగ్రెస్ మేనిఫెస్టోకి సంబంధించి Modi గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ భారతదేశంలోని యువ ఓటర్ల ఆకాంక్షలను ప్రతిబింబించడంలో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను గనక ఇంప్లిమెంట్ చేస్తే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోతుంది. భారతదేశాన్ని అడుక్కు తినే పరిస్థితికి తీసుకురావడానికి అనుగుణంగా ఉంది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఒక్క మాటలో చెప్పాలంటే మొట్టమొదటిసారి తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్న యువతీ యువకుల ఆకాంక్షలను నేలపాలు చేసే విధంగా ఉంది. 25 ఏళ్ల లోపు వాళ్లకు చాలా పెద్ద నష్టమే జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వల్ల. వాళ్ళ భవిష్యత్తు పూర్తిగా నాశనం అవుతుంది. అంత దిక్కుమాలిన మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. దేశ ఆర్థిక వ్యవస్థను పతనం చేయడానికి అన్నట్టుగా ఉంది ఆ మేనిఫెస్టో. తర్వాత సనాతన ధర్మానికి సంబంధించి ప్రశ్న వచ్చిందండి. Modi గారు సమాధానం చెప్పారు. ఇక్కడ కూడా డిఎంకే పార్టీ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ పేరెత్తలా డిఎంకేది, స్టాలిన్ కొడుకున్నాడే ఉదయనిధి, ఆ పిల్ల బచ్చాగాడి పేరు నేనెత్తడం ఏంటి అనుకున్నారేమో Modi గారు. వాడి పేరు నేనెత్తి వాడిని హైలైట్ చేయడం ఎందుకు, అదేదో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, పద్మశ్రీ అవార్డులు సాధించిన వాళ్ళు, ఏ కొండపల్లి బొమ్మలు తయారు చేస్తూ జీవిస్తున్నటువంటి కళాకారులు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎత్తితే వాళ్ళకన్నా కాస్త మార్కెటింగ్ జరిగి కాస్త ఉపయోగపడుతుంది. Modi గారు మన్ కీ బాత్లో చాలా ఎక్కడెక్కడో మూల మూలన ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు మనకు పరిచయం చేశారు. ఏటికొప్పాక బొమ్మల గురించి ఎన్నో పరిచయం చేశారు, ఎందరెందరో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి చెప్పారు. కానీ ఉదయనిధి స్టాలిన్ పేరు ఎత్తలేదు అసలు.
పాపాత్ముల పేరెత్తి ఎందుకు నోరు పాడు చేసుకోవాలనుకున్నారో మరేంటో. ఏమన్నారంటే, సనాతన ధర్మంపై విషం కక్కుతున్న, నిజానికి ఈ విషం కక్కడం అనేది నేను ఉపయోగించే వాక్యం అండి, Modi గారు వాడారు తన ఉపన్యాసంలో. సనాతన ధర్మంపై విషం కక్కుతున్న వాళ్లతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంది. ఎందుకు పొత్తు పెట్టుకున్నావా కాంగ్రెస్ అని వాళ్ళనే అడగండి వెళ్ళి. మీరు నన్ను అడుగుతారేంటి సనాతన ధర్మం గురించి? కాంగ్రెస్ని అడగండి. సనాతన ధర్మం మీద విషం కక్కుతున్న వాళ్లపై, వాళ్లతో అంటే డిఎంకేతో అన్నమాట, ఎందుకు పొత్తు పెట్టుకున్నావయ్యా నువ్వు అని కాంగ్రెస్ని అడగండి. అసలు కాంగ్రెస్ మైండ్ సెట్ ఏంటి? కాంగ్రెస్ మైండ్ సెట్ దేశ ప్రజలను కలవరపెడుతోంది. డిఎంకే విద్వేషంతోనే పుట్టిన పార్టీ, సరే అయ్యుండొచ్చు, అది ఎలా పుట్టిందో విద్వేషంతో పుట్టి ఉండొచ్చు, ప్రశ్న ఇక్కడ అది కాదు. అసలు కాంగ్రెస్ లాంటి పార్టీ తమ బేసిక్ క్యారెక్టర్ను కోల్పోయిందా అన్నదే ప్రధానమైనటువంటి ప్రశ్న. సనాతన ధర్మంపై విషం కక్కే డిఎంకే పార్టీ లాంటి వాళ్లతో కాంగ్రెస్ పొత్తు ఎలా పెట్టుకుంది? తన బేసిక్ క్యారెక్టర్ని వదిలేసింది కాంగ్రెస్, అర్థమైపోతుంది. ఇదన్నమాట Modi గారు చెప్పింది. ఇంకా రామ్ మందిర్కు సంబంధించి ప్రశ్న వస్తే Modi గారు సూటిగా చెప్పారు, రామ్ మందిర్ అంశం అనేది విపక్షాలకు రాజకీయ ఆయుధం. మేము ఎప్పుడు దాన్ని రాజకీయ ఆయుధంలాగా భావించలేదు. ఇప్పుడు ఆ ఆయుధం వాళ్ళ చేతుల్లో నుంచి జారిపోయింది. మందిర్ వహీ బనాయేంగి అన్నాం, అందరం కలిసి మనం హిందువులందరం కలిసి కట్టుకున్నాం. రామ్ మందిర్ అంశం విపక్షాలకు రాజకీయ ఆయుధం, కానీ మాకు బాధ్యత. మా రాముణ్ణి అక్కడికి చేర్చడం కోసం బాధ్యతాయుతంగా చేసినటువంటి పోరాటం, ఎందరెందరో మహానుభావులు చేసినటువంటి పోరాటం, ఆ ఫలితాన్ని ఈరోజు మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒక రాజకీయ ఆయుధంగా వాడి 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 ఏంటంటో చేసింది, అయిపోయింది, ఆయుధం జారిపోయింది. ఇక వాళ్ళ దగ్గర ఆయుధం లేదు, ఏం చేస్తారో చూద్దాం అన్నారు. నెక్స్ట్ సౌత్ నార్త్ డివిజన్ గురించి చర్చ వచ్చిందండి. అంటే ఉత్తర రాష్ట్రాలను దక్షిణ రాష్ట్రాలను విభజించి మాట్లాడడము, ఆ చర్చ ఇదంతా వస్తూ ఉంటుంది కదా. దానికి సంబంధించి Modi గారు చెప్పారు, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం అని మనందరం చదువుకున్నాం. ఆ చదువుకున్నది మనం చూసాం. గ్రామాలలో అత్యధిక శాతం రామాలయాలు కలిగిన రాష్ట్రం ఏదన్నా భారతదేశంలో ఉందంటే అదేంటో తెలుసా? తమిళనాడు. అవును, భారతదేశంలో అత్యధిక రామాలయాలు కలిగిన గ్రామాలు కలిగిన రాష్ట్రం తమిళనాడు. అలాంటి తమిళనాడును ఒక సపరేట్ యూనిట్గా ఎలా చెప్తారు? అసలు ఎలా చూస్తాం దాన్ని? భిన్నత్వం అనేది ఉంది, నిస్సందేహంగా భిన్నత్వం ఉంది భారతదేశంలో, కానీ ఏకత్వం ఎలా ఉంది అనేది చెప్తున్నాను. మన రాముడు, మనందరి రాముడు తమిళనాడులోని గ్రామ గ్రామాన ఉన్నాడు. ఇప్పుడు నాగాల్యాండ్లో ఉన్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, పంజాబ్ వ్యక్తిలాగా ఉండడు, కాశ్మీర్ వ్యక్తి గుజరాత్ వ్యక్తిలాగా ఉండడు. ఆహారపు అలవాట్లలో, భాషలో, మాట్లాడే విధానంలో, ప్రవర్తనలో రకరకాల తేడాలు ఉండొచ్చు, ఆలోచన విధానాలలో. కానీ ఆ వైవిధ్యమే మన భిన్నత్వమే మన బలం. ఆ వైవిధ్యంలోని బలాన్ని మనం ఆస్వాదించాలి, ఆ వైవిధ్యంలో నుంచి ఏకత్వాన్ని సాధించాలి. అది మనం నేర్పించాల్సింది. ఇదన్నమాట Modi గారు మాట్లాడింది. తర్వాత రాజ్యాంగంలో మార్పులు చేస్తారట, మీరు రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని చెప్పి విపక్షాలు అంటున్నాయి, దీని మీద మీరేమంటారని చెప్పి Modi గారిని అడిగారు. 400కు పైగా లోక్సభ సీట్లను భారతీయ జనతా పార్టీ గెలిస్తే రాజ్యాంగంలో మార్పులు తెస్తుందని, దేశంలోని వైవిధ్యాన్ని తుంగలో తొక్కుతుందని విపక్షాలు పనికిమాలిన ఆరోపణలన్నీ సృష్టించి మా మీద వేశాయి.
అసలు విపక్షాలతోనే సమస్య ఉంది. వాళ్లే ఈ భయాన్ని, ఆందోళనను పుట్టిస్తున్నారు. మేం వైరుధ్యాన్ని ఆరాధిస్తాం, వైవిధ్యాన్ని ఆరాధిస్తాం, అరే భిన్నత్వాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటామయ్యా. ఆ చిన్న లాజిక్ వీళ్ళకి అర్థం కావట్లేదు విపక్షాలకు. అర్థమైన నాడు అర్థమవుతుంది, అప్పటి వరకు వేచి చూద్దాం. తర్వాత ఎలన్ మస్క్కు సంబంధించిన చర్చ వచ్చిందండి. ఎలన్ మస్క్ ప్లాన్ గురించి Modi గారు చెప్పారు. అంటే ఎలన్ మస్క్ అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది ఈవీస్, అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నమాట. ఎలన్ మస్క్ ప్రణాళిక ప్రకారం అమెరికన్ ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ అయినటువంటి టెస్లాను, అంటే టెస్లా ఇండియాలో పెట్టుబడులు పెట్టాలని చెప్పి అనుకుంటోంది. అయితే ఇండియాలో వచ్చి పెట్టుబడులు పెడతాను అంటే సరే అని చెప్పి మేము తలకాయ ఊపలా. మామూలుగా ఎవరైనా సరే అబ్బా ఇండియాలో పెట్టుబడులు వస్తున్నాయట అని చెప్పి తల ఊపుతారు. మేము తల ఊపలా. మేము భారతదేశంలోని యువతీ యువకుల గురించి ఆలోచించాం. మేమేం చెప్పాం తెలుసా? భారతదేశంలోని యువతీ యువకులకు నువ్వు ఉపాధి కల్పించాలి, అప్పుడే నిన్ను రాణిస్తాం. ఇది మా ప్రధానమైనటువంటి షరతు వాళ్ళకి పెట్టాం. భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలి అనేది వాళ్ళకు ఉంటుంది. నాకు కూడా మన భారతదేశంలో పెట్టుబడులు రావాలనే కోరిక ఉంటుంది. కానీ ఎవరు డబ్బులు పెడతారు అన్నది కాదు ఇక్కడ విషయం. టెస్లానా ఆయన్నా ఈయన్నా అని. వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులు మన భారతదేశ గడ్డ మీద తయారు కావాలి, మన భారతదేశంలోని యువతకు ఉపాధి అవకాశాలు రావాలి. ఇది నా లక్ష్యం. అదే విషయం టెస్లాకు చెప్పాం, అదే విషయం ఎలన్ మస్క్కు చెప్పాం. అమెరికాలో కార్లు తయారు చేసి తీసుకొచ్చి భారతదేశంలో అమ్ముతాను అని అంటే కుదరదు. అది కాదు మాకు కావాల్సింది. భారతదేశంలోకి రా, ఇక్కడ స్థలం ఇస్తాం, పెట్టు, కార్ల తయారీ ఇక్కడ చేయి, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేయి, మా యువతి యువకులు పనిచేస్తారు, ఉద్యోగాలు సృష్టించు, ఉద్యోగాలు వస్తాయి, నువ్వు కార్లు తయారు చేస్తావు, కార్లు అమ్ము. భారతదేశంలో అంటే ఎక్కడైనా అమ్ము కార్లు, ఎవరెవరు కొంటారో ప్రపంచంలో అమ్ముకో. బట్ నీ ఉత్పత్తులన్నీ ఇక్కడ తయారు చేయి మా గడ్డ మీద. ఇది మేము పెట్టినటువంటి ప్రధానమైన షరతు అని నరేంద్ర Modi గారు చెప్పారు. నిజానికి దీని గురించి మనం ఆల్రెడీ అంతకుముందు మాట్లాడుకున్నాం. Modi గారు చెప్పినటువంటి విషయాల్లో చాలా విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి, జమిలీ ఎన్నికలకు సంబంధించి, చట్టాల గురించి, ED కేసుల గురించి అయితే చాలాసార్లు మాట్లాడుతుంటాను నేను. ఇక విజన్ 2047 గురించి ఒక చర్చ వచ్చిందండి. వస్తే నరేంద్ర Modi గారు చెప్పారు, జస్ట్ కేవలం విజన్ అని చెప్పి మీరు అనుకోకండి, దాని హక్కులు, ఆ విజన్ యొక్క యాజమాన్య హక్కులు, ప్రాపర్టీ రైట్స్ అంటాం, అది మొత్తం దేశానివే ఆ విజన్ యొక్క హక్కులు. అందుకోసం అని చెప్పి నేను ఒక క్షణం కూడా వృధా చేయదలుచుకోలేదు భారతదేశాన్ని అభివృద్ధి చేయడం కోసము అని చెప్పి Modi గారు చెప్పారు. సో Modi గారు ANI ఛానల్కు ఇచ్చినటువంటి స్పెషల్ ఇంటర్వ్యూలో ED దాడులు, ఎలక్టోరల్ బాండ్స్, ఒకే దేశం ఒకే ఎన్నికలు, కాంగ్రెస్ మేనిఫెస్టో, సనాతన ధర్మంపై వచ్చినటువంటి వ్యతిరేక వ్యాఖ్యల మీద సమాధానాలు, వీటన్నింటి మీద అండి సూటిగా నేరుగా అద్భుతంగా సమాధానాలు చెప్పారు. అది విషయం. ధన్యవాదాలు.